తర్వాత రికమెండేషన్ చేస్తారు, లైన్ చేస్తారండి. 1,30,000 డబ్బు చనిపోయాడు ఇవాళ ఆదివారం చేస్తారండి. డబ్బులు మొత్తం ఇవాళ కట్టేమన్నా 1,30,000 ఇవాళ కట్టారట. ఏమండి మా ఆయన వస్తారు కదండి, ఇవాళ 30,000 తాకబడి 30,000 తాకలంటే డబ్బులు 6, 10, 9 గంటలు కట్టాలని చెప్తారు. మొత్తం కట్టి 5 రోజులు 1,30,000 కట్టారట. అలా కట్టరా భర్తలు భర్తలు అలా కట్టాలని చెప్తారు.
ఏడుస్తుంటే ఏడకే బాబా అదేం ఆపరేషన్ చేద్దాం వచ్చేస్తారమ్మా బాబోయ్. అలా చేసేస్తారనుకోలేదమ్మా.
సీరియస్ ఉన్న మనిషిని తీసుకెళ్ళారనుకోండి, 50-50 చేస్తారు,
చేయలేదు కానీ మామూలు అయితే బ్యాంక్ డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్
ఏమన్నా అడిగితే మాత్రమా
మేము ఆ డౌట్ వచ్చే ముందే చెప్పామండి, మీ వల్ల అవుతుందా లేదా, లేదా ఎక్కడికైనా తీసుకోమంటారు బయట, లేదని మన దగ్గర ఎక్విప్మెంట్ అంతా ఉందన్నారండి.
చేసేస్తారు. ఒక అతను ఫోన్ చేయడాడు, మా వాడు కృష్ణ అర్జున్ అని ఫోన్ చేయడాడు.
ఎక్విప్మెంట్ చిన్న చిన్న వాటికి ఎక్విప్మెంట్ అంటే అది కాదండి, ఎవరికైనా ఇంజూరీ అవుతున్నాయి చిన్న చిన్నవి, ఎవరికైనా చిన్న చిన్న బ్రేకేజ్ అవుతున్నాయండి.
ఫోన్ చేస్తే మమ్మల్ని ఫ్యామిలీ ఇచ్చాడు. మీరు ఫోన్ చేస్తే పని ఏంటి, మీరు రికమెండ్ పని ఏంటి, దాని వెనకాల అతను ఫోన్ చేస్తున్నాడని.
వాళ్ళకి ఆపరేషన్ చేసి మనిషి చచ్చిపోవడం అంటే దానికి అర్థమే ఉందండి. ఇంకా హాస్పిటల్ ఎందుకండి? ఇంకా చెయ్యరికిద్దండి వెళ్తాం, దాన్ని చచ్చిపోవడం అంటే మనం ఏం చెప్తామండి ఇంకా?
ఇప్పుడు బుర్రకి ఇరుక్కుందమ్మా, కుట్లు ఇరుక్కొని సాధ్యకరమండి.
పోనీ అలా కాదండి, సీరియస్ ఉన్న మనిషిని ఒక ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళినప్పుడు అరెస్ట్ అయిపోయింది అనుకోండి, ప్రాబ్లం లేదండి.
మా తరహా మన చేతి తేడా వచ్చిందమ్మా అనుకోవచ్చు. చెప్తాడు మనిషి ఎక్కడెక్కడో ఇక్కడండి, ఇక్కడ ప్లేట్లు వేయాలి ఇక్కడ అన్నారు.
ఇప్పుడు మీరు ఇది ప్రాబ్లం ఎంత పడుతుందండి, దీనికి ఆపరేషన్ చేసి తీసుకు లోన తీసుకెళ్తే చచ్చిపోవడం దానికి అర్థం ఏంటండి?
1,30,000 అన్నాడు. ఓకే అన్నాం. 40,000 వాళ్ళు ఇచ్చారండి, వాళ్ళు ఇచ్చారు. ఇస్తే డబ్బులు లేవండి, అక్కడ మనవలేదు.
ఏంటండి ఇది అసలు ఈ హాస్పిటల్ ఇలాగ హాస్పిటల్లో పెట్టేసేసి అలా అంటే ఓన్లీ ఏంటంటే ఫైనాన్స్ అండి, అంటే మొత్తం అంతా ఫైనాన్షియల్ అయిపోయిందండి మొత్తం అంతా హాస్పిటల్
తాడు తాకలేడు తెచ్చి మా ఉదయం మెడలో తీసి తాడు తాకలేడు తెచ్చి 30,000 కడితే మొత్తం కట్టేయమని పెట్టాడండి. బతిమని బతిమని అడిగాం.
ఏమన్నానండి, అప్పుడు వారం రోజులు అయిపోతుంది ఇక్కడికి వచ్చి.
లేదన్నా
ఎందుకంటే ఉందని తప్పించి ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు 90 మంది ఉంది.
దారుణంగానే.
హాస్పిటల్కి ఎందుకు వచ్చి వచ్చారు భగవంతుడు అన్న కూడా ఉన్నారండి. మా కర్మ కాలిపోయింది, బాగుంది, పిల్లలకి ఎందుకు జాయిన్ చేసేవాడు. ప్రతి ఒక్కరు వచ్చిన ఎందుకు జాయిన్ చేసేవాడు ఏదో అనుకోవాలనుకుంటుంది.
డబ్బులు మాత్రం కట్టేయాలని బేగానే వెంటనే కట్టేయాల, వెంటనే బిల్లు బిల్లు వెంటనే కట్టేసి తర్వాత ఏమన్నా అడిగితే మాత్రం పౌరుషాలు పోతాయి ఇంకా.
డబ్బులు ఎప్పుడో అప్పుడు ఇక్కడ ఇవాళ కట్టేయమన్నాడండి. ఎక్కడ ఉందండి ఇది? 1,30,000 ఇవాళ కట్టేయమన్నారు.
పొద్దుట టిఫిన్ చేశాడండి, మామూలుగా అన్నీ ఉన్నాడా పొద్దున్న టిఫిన్ చేశాడంటే నడిచి వెళ్ళిపోవడం అరగంట కూర్చున్నాడండి బయట.
నడిచి వచ్చాడు పైకి.
గడ్డం కూడా తీసుకున్నాడు, మీసం తీసుకుని వెళ్ళాడండి.
ఇది కాదండి, కంటికి ఆపరేషన్ అంటే మనిషిని చంపారంటే ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంటికాడ పత్రం మంది వేసి పట్టుకోవడం అండి. చిన్న చిన్న దెబ్బకి మనిషిని చంపారంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి పని లేదండి నిజంగానే. అవునంటారు కాదంటారండి?
ఇప్పుడు ఆట ప్రాబ్లం, బుర్ర చిట్లిపోయింది, కుట్లు అంటే చచ్చిపోయిన అలా అనక్కర్లొద్దు.
కంటి దగ్గర హాస్పిటల్ అండి, ఒక బీపీ లేదండి, ఒక షుగర్ లేదు, హార్ట్ స్ట్రోక్ ఏం లేదండి. మొత్తం టెస్ట్ చేసే కదా ఆపరేషన్ తీసుకెళ్తారు. ఈ హాస్పిటల్
పోనీ మనం జరిగిందండి ఒక తేడా ఇలాగా టోపు వచ్చేసి ఇప్పుడన్నా చెక్ చేసుకుని తేడా ఉంటే చేయరు కదండి. ఆట కంప్లీట్ ఉంటే మొన్న ఇలా జరిగింది. ఇప్పుడు బాగా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ బాగా కూడా చూసుకోవాలన్నారు.
వీళ్ళు మొత్తానికి వీళ్ళకి వైద్యులు బాగా చెందారు. వీళ్ళు పోలీ డాక్టర్ అన్న ఎదవకే పళ్ళు కారునే 5 రోజుల పాటు వైద్యం చేస్తామన్నా నీ సుట్ట కాలుతాను.
బీపీ లేదండి, షుగర్ లేదండి.
ఇంకా పళ్ళు తెలదా వైద్యం చేసి కొడికి పుట్టగాలుతున్నాడు. స్మోక్ వల్ల మాకు చెప్పలేదు. అది కూడా అయింది మాకు. ఏ మత్తు డాక్టర్ ఇవిడిని మాకు ఎట్టు పని లేదమ్మా, మా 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 ఏం తప్పు లేదు, అతను స్మోక్ వల్ల ఇలా జరిగింది, మా వల్ల తప్పులేదు, ఇలా పెట్ట అయిపోయింది అని చెప్పాడు.
బాగానే చెప్పాను
స్మోక్ కోడి మంది కాలుస్తారు, ఎవరు కాలుతున్నారు ఎవరు కాలుతున్నాడు, పెట్లు పెట్టి కాలుతున్నారండి. ఇక్కడ
మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి మాకు చేస్తా అన్నారండి.
మెటీరియల్ మాకు అన్ని నాదే బాధ్యత అండి.
నాది బాధ్యత, మెటీరియల్స్ అన్నీ ఉన్నాయన్నాడండి.
పేషెంట్కి అంటే బాగా భయపడతారండి. మీ హాస్పిటల్ జాయిన్ చేస్తున్నారంటే మీ హాస్పిటల్ పేరు వస్తుందండి, మీ హాస్పిటల్ జాయిన్ చేయొద్దంటే మీ డోడ తీసుకోంటే పేషెంట్ ఇంటికి వెళ్ళి దాకా ఎన్నిసార్లు నాదే బాధ్యత.
మెటీరియల్స్ అన్న
నేను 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 వాదిస్తాను.
మా దగ్గర మెటీరియల్
నాకు లక్షలు ఎండి గారు అతను డాక్టర్ గారు నాన్నగారు అంటే అండి నాది బాధ్యత.
ఎవరు చెప్తారండి ఈ మాట?
కానీ 1,30,000కి ఎవరున్నావు ఎవరితో నవీన్తో కానీ నెవరి గారితో కానీ ఫోన్ చేయకూడదు. మీరు 1,30,000 నాకు ఇచ్చాను, మీకు రెస్పాన్సిబిలిటీ నేను, మీ మనిషికి బాధ్యత ఏం చేయాలని నాది బాధ్యత అని చెప్పాడండి.
మిమ్మల్ని ఈ హాస్పిటల్లో జాయిన్ చేయమని ఎవరన్నా ఫోర్స్ చేశారా?
ఫోన్
మీరే
లేదండి, ఎవరు పోర్ట్
చేయలేదండి,
వచ్చారా?
చేయలేదండి.
యాక్సిడెంట్ అయిందని అలా ఉండిపోయింది, ఆ చీకట్లో తీసి జాయిన్ చేశారు. కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి హాస్పిటల్లో చచ్చిపోతారు మనుషులు, వద్దు ఎందుకు చేశారన్నారండి.
ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ ఉంది కదండి, తీసుకొచ్చామండి అంతే.
ఏదో మాకు తోయిక మేము ఇప్పుడు రాబోతున్నామండి, అక్కడ ఏం జరుగుతుంది వెళ్దాం, మీరు ఎవరు తీసుకెళ్తూ ఉంటాం కానీ మా బాబాతో మేము ఉంటాం కదండి. వెళ్ళాడు సంతా చేసుకుని 6:30 వెళ్ళిపోతున్నాడు. రాజపూర్లోని పెద్దాపురంలో ఎవరో తాగేసి అట్నుంచి రాంగ్ రూట్ లోనే సాక్షులు కూడా ఉన్నారు, ఎస్ఐ గారికి కూడా తెలుసు. వచ్చి డీకేచారన్న, డీకేస్తే ఇందులో జాయిన్ చేసాం. టెస్ట్లు చెట్లు చేసి రాజమండ్రి ఏదో స్కానింగ్ చేయమంటే 7,000 తీయించుకొచ్చామన్న. తీసుకొచ్చేసి మన్నాడు బానుందా రాత్రి బానుందన్నారు. ఆ మధ్యాహ్నం ఫోన్ చేసి అబ్బా లోపల తేడా ఉంది ఆపరేషన్ పడతామ్మా 1,30,000 అవుద్ది, అది 2 రోజులకు డబ్బులు ఇవ్వండి లేవండి మాకు ఇబ్బంది అండి, ఏదో కూలోళ్ళమండి. అయితే 1,30,000 సెట్ చేసి ఆపరేషన్ ఆదివారం ముందన్నాడు 4 రోజులు చేస్తారని ఆదివారం పెట్టాడు ఆపరేషన్. ఏం పెట్టుకుని ఆపారు. మధ్యాహ్నం దాకా రెండవ దాకా చెప్పలేదు, ఆకలితో ఉండిపోడు. అప్పుడు ఏదో చెప్పారు ఇవాళ లేదు తర్వాత చేస్తాం ఆపరేషన్ అన్నారు. నిన్న చేస్తారని నన్ను చూసాను, నిన్న లేదు ఇవాళ 2 గంటలు చేస్తామని తీసుకెళ్ళారండి. డబ్బులు కూడానే ఇప్పుడు ఆపరేషన్ అంటే 5 రోజులు ఉంటారు, డబ్బులు ఉండదు లేకపోవచ్చు. మొన్న 40,000 కట్టాను, ఇందాక వస్తూ తాగలెట్టి బాబు తాడు తాగలెట్టి 30,000 ఎట్టు 70,000 కడతారు, మొత్తం కట్టే 1,30,000 కట్టేస్తారండి. ఇంకో 5 రోజులు ఉన్నారు కానీ మరి ఏం చేస్తాం, కేసు ఉంది బాగోదని ఏమంటే మీకు 9 గంటల 1,00,000 రూపాయలు కూర్చొని కడతారండి. మొన్న 30,000 అయ్యన్న 30,000 కూడా ఇప్పుడు కట్టి మొత్తం కట్టమని అలా కట్టారు, ఉన్న 30,000 రేపు కట్టేమన్నాడు. ఏంటి ఆపరేషన్ ఇంకా అవ్వలేదు, 4 రోజులు ఉండగా కూడా డబ్బులకి.
వచ్చారా?
కాక మొన్న ఒక ఆవిడ చనిపోయిందండి ఇవాళ 3 రోజు జాయిన్ చేస్తే ఉంది కదా అని.
చాలా జరిగినాయండి. మరి ఎలా జాయిన్ చేస్తున్నారు? ఎలా చేస్తున్నారు?
మొన్న.